ఇంటికొచ్చిన విజయ్కి మయాంక్ వల్ల తన identity ఎక్కడ బయటపడిపోతుందేమో అని భయం వేసింది. అతడి భయంలో తప్పులేదు. ఎందుకంటే మయాంక్ మాటలకి విజయ్ మీద నిఖిల్కి అనుమానం మొదలైంది. అలాగే తన మీద కోపంతోనే రియా అక్కడి నుండి వెళ్ళిపోయిందని అర్థం చేసుకున్న నిఖిల్ అతి కష్టంగా ఆ హోటల్ నుండి బయటకొచ్చాడు. కార్ దగ్గర శృతితో పాటు ఉన్న రియా దగ్గరికెళ్ళి, I'm extremely sorry Riya, ఆ విజయ్ గాడి వల్ల నా ప్లాన్ మొత్తం నాశనం అయిపోయింది. ఈరోజు నిన్ను ప్రిన్సెస్లా ట్రీట్ చేయాలనుకున్నాను, కానీ నా బ్యాడ్ లక్, నాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు అని రియాని ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నించాడు నిఖిల్. హైదరాబాద్లో అడుగుపెట్టిన మొదటి రోజే ఇలా జరగడం వల్ల డిసప్పాయింటింగ్గా ఫీల్ అయింది రియా. టాపిక్ డైవర్ట్ చేయడానికి నిఖిల్ ప్రయత్నిస్తూ, ఆ మయాంక్తో విజయ్ ఒక్క మాట చెప్పుంటే అతను నాతో గొడవ పడుండేవాడు కాదు. కానీ ఆ ఈడియట్ అలా చెయ్యలేదు. నా మీద రివెంజ్ తీర్చుకోవడానికి ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా అని ఇన్నాళ్ళు వెయిట్ చేసినట్టున్నాడు. మన ముందు ఇన్నోసెంట్గా నటిస్తూ మన మీదకి మనుషుల్ని పంపిస్తున్నాడు అని నింద మొత్తం విజయ్ మీదకి వేసేశాడు. అతడి మాటలకి కన్విన్స్ అయ్యి, ఆలోచిస్తుంటే నువ్వు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది. హైదరాబాద్లో టాప్ బిజినెస్ మ్యాన్ అయిన మయాంక్కి నీతో గొడవపడాల్సిన అవసరం లేదు. విజయ్ చెప్పడం వల్లే ఆ వ్యక్తి నీతో గొడవపడ్డాడేమో అని చెప్పింది రియా. అవును రియా, కానీ నాకు ఇక్కడ ఒక విషయం అర్థం కావడం లేదు. మయాంక్ లాంటి బిగ్ షాట్ విజయ్ లాంటి లూజర్తో ఫ్రెండ్షిప్ ఎందుకు చేస్తున్నాడు? అంత అవసరం అతనికే ఉంది అని ఒక్క క్షణం ఆగి, మేబీ విజయ్ ఫ్యామిలీ గతంలో మయాంక్ దగ్గర లోన్ ఏమన్నా తీసుకుందా? ఆ డబ్బులు రాబట్టుకోవడం కోసమే విజయ్కి సపోర్ట్ చేస్తున్నాడేమో అని కొత్త అనుమానానికి తెరలేపాడు నిఖిల్. నాకు తెలిసినంతవరకు విజయ్ లాంటి ఇల్లరికం అల్లుడికి మయాంక్ డబ్బిచ్చుంటాడా? లేదా దీని వెనక ఇంకేదో కారణముండొచ్చు అని చెప్పింది రియా. వాళ్ళిద్దరి మాటలు వింటున్న శృతి అసహనంగా ఫీలవుతూ, హా, మీరిద్దరూ ఓవర్గా థింక్ చేస్తున్నారు. సాటి మనిషిగా విజయ్కి సహాయం చేయడానికి మయాంక్ ముందుకొచ్చుంటాడు అంతే. నాకిది జస్ట్ కోఇన్సిడెన్స్లా అనిపిస్తుంది అని చెప్పింది. శృతి మాటలకి నిఖిల్ కన్విన్స్ అయ్యాడు గాని రియా మాత్రం విజయ్ వెనకాల ఏదో కదుందని బలంగా నమ్ముతుంది. మరోవైపు విజయ్ కూడా అదే విషయం గురించి ఆలోచిస్తున్నాడు. అదే సమయంలో డోర్ బెల్ మోగింది. ఆలోచనల్లో ఉన్న విజయ్ డోర్ బెల్ సౌండ్ వినిపించుకోలేదు. డోర్ ఓపెన్ చేయడానికి వెళ్తున్న మిథునని చూసి, రేయ్, గంట నుండి కాలింగ్ బెల్ మోగుతుంటే నీ చెవులకి వినిపించడం లేదా అని అరిచింది రత్నప్రభ. ఆమె అరుపుకి స్పృహలోకొచ్చి డోర్ ఓపెన్ చేయడానికి వెళ్లబోయాడు విజయ్. కానీ ఈలోపే డోర్ ఓపెన్ చేయడానికి మిథున వెళ్ళిపోయింది.
నా కూతురు బయటకు వెళ్లి జాబ్ చేయడమే కాకుండా ఇంట్లో పని కూడా చెయ్యాలా? రోజురోజుకి నీకు బద్ధకం పెరిగిపోతుంది. ప్రపంచాన్ని మర్చిపోయి అంతలా ఏం ఆలోచిస్తున్నావు? నీ చేతులతో సంపాదించిన ఆస్తిని ఎలా ఖర్చు పెట్టాలా అని ఆలోచిస్తున్నావా అని తిడుతూనే అడిగింది రత్నప్రభ. విజయ్ సమాధానం చెప్పకుండా డోర్ దగ్గరికి వెళ్లేసరికి అతన్ని తిట్టుకుంటూ మొబైల్లో రీల్స్ చూసుకుంటుంది రత్నప్రభ. మిథున డోర్ ఓపెన్ చేయగానే దెయ్యంలా నవ్వుతూ లోపలికొచ్చాడు అనిల్. ఆ నవ్వుకి భయపడి, ఓరి భగవంతుడా, భయపెట్టేశావు కదా డాడీ, అయినా అదే నవ్వు, ఏదైనా డ్రామాలో యాక్ట్ చేయడానికి వెళ్తున్నారా అని వెన్ను మీద తట్టుకుంటూ అడిగింది. తన చేతిలో ఉన్న యాంటిక్ వస్తువుని చూపిస్తూ, మీ డాడీ ఏం తీసుకొచ్చాడో ఒకసారి చూడు మిథునా, ఇది రాజుల కాలం నాటి యాంటిక్ గ్లాస్ సెట్. దీని ప్రైజు యాభై వేలు. ఇలాంటిది హైదరాబాదులో ఒక్కటే పీసుంది. ఎలా ఉందో చెప్పు అని ఉత్సాహంగా అడిగాడు అనిల్. యాభై వేలు అనగానే మిథున షాక్ అయ్యింది. ఒక గ్లాస్ అండ్ జగ్ ఐటెంకి యాభై వేలు ఖర్చు పెట్టినందుకు అనిల్ మీద కోపం కూడా వచ్చింది. విజయ్ రత్నప్రభలైతే కరణ్ షా కొట్టిన కాకుల్లా బిగుసుకుపోయారు. ఏం మాట్లాడుతున్నారు డాడీ? యాభై వేలు పెట్టి పెట్టిన కొన్నారా? ఇప్పుడు మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో మీకు తెలుసు కదా, అయినా అంత డబ్బు మీకెక్కడిది అని అసహనంగా అడిగింది మిథున. కూతురు మాటలకి నవ్వుతూ, అరే నేను చెప్పడం ఇంకా పూర్తి కాలేదు. మార్కెట్లో దీని ప్రైజు యాభై వేలు, కానీ నేను ఎంత కొన్నానో తెలుసా అని గర్వంగా చూస్తూ గెస్ చేయమని అడిగాడు అనిల్. మహా అయితే ముప్పై వేలకు కొనుంటారు, పైగా మీకు బేరమాడడం అస్సలు రాదు. ఎందుకు డాడీ ఈ యాంటిక్ వస్తువుల మీద ఇంత ఇన్వెస్ట్ చేస్తారు అని కోపంగా అడిగింది మిథున. అరే నేను ముప్పై వేలకు కొన్నానని నీకు చెప్పానా? ఎందుకు నన్ను అంత తక్కువ అంచనా వేస్తావు బేబీ? సరే ఇంకొక ఛాన్స్ ఇస్తా, కరెక్ట్ ప్రైస్ గెస్ చేయి అని అడిగాడు అనిల్. మిథున థింక్ చేస్తూ ఉండగానే, హ గెస్ చేయడం నీ వల్ల కాదులే గాని నేనే చెప్పేస్తాను. ఈ సెట్ని నేను కేవలం మూడొందలకే కొన్నాను బేబీ అని గర్వంగా చెప్పాడు అనిల్. మిథున రత్నప్రభలు అతని మాటల్ని నమ్మలేకపోయారు. యాభై వేల వస్తువుని మూడొందలకి ఎలా కొన్నాడో అర్థం కాక, ఎంత ఖరీదైన వస్తువుని ఆ షాప్ ఓనర్ నీకు మూడు వందలకే ఎలా ఇచ్చాడు? కొంపదీసి ఇది ఫేక్ ప్రొడక్టా అని అనుమానంగా అడిగింది రత్నప్రభ. ఎంత మాట అన్నావు రత్నం, నీ కంటికి ఇది ఫేక్ ప్రోడక్ట్లా కనిపిస్తుందా? నీకిలాంటి అనుమానం వస్తుందని తెలిసే దీన్ని కొన్న తర్వాత చాలా మందికి చూపించాను. అందరూ ఇది ఒరిజినల్ పీస్ అని కాండాక్ట్ సర్టిఫికెట్ ఇచ్చారు అని చెప్పాడు అనిల్. వాళ్ళ మాటలు వింటూనే ఆ ప్రోడక్ట్ని జాగ్రత్తగా గమనిస్తున్నాడు విజయ్. ఇప్పుడు నా దగ్గరున్నది పూర్తి సెట్ కాదు, ఈ సెట్లో ఇంకో రెండు గ్లాసులు కూడా ఉంటాయి. ఆ ఉంటేనే అప్పుడు నా దగ్గర ఉన్న వాటికి విలువ ఉంటుంది అని అనిల్ చెప్పడంతో, ఆ అందుకే వాడు నీకు మూడొందలకే ఇచ్చుంటాడు అని తీసిపడేసింది రత్నప్రభ.
కాదు రత్నం, ఆ రెండు గ్లాసులు వేరే సిటీ నుండి రేపొస్తాయని షాపు ఓనర్ చెప్పాడు. సో రేపు వెళ్ళి ఆ గ్లాసుల్ని కొని ఈ సెట్ని పూర్తి చేస్తాను అని చెప్పాడు అనిల్. విజయ్కేదో డౌటొచ్చి, మావయ్య గారు, మీరు మళ్ళీ ఆ మార్కెట్కి వెళ్ళడం అంత మంచిది కాదేమో అనిపిస్తుంది అని హెచ్చరించాడు. రీసెంట్ టైమ్స్లో అతడు చెప్పింది చెప్పినట్టు జరగడంతో మిథున భయపడి, విజయ్ చెప్పాడంటే ఖచ్చితంగా అక్కడేదో ప్రమాదం ఉండే ఉంటుంది. పైగా మార్కెట్లో ఈ మధ్య దొంగలు, పిక్ పాకెటర్స్ ఎక్కువయ్యారని న్యూస్లో చూశాను అని చెప్పింది. భయపడకు బేబీ, ఈరోజు నేను ఆ మార్కెట్ నుండి చాలా సేఫ్గా వచ్చాను కదా, రేపు కూడా అలానే వస్తాను. ఆ రెండు గ్లాసులు తీసుకుంటేనే దీనికి అందం. నీకు తెలుసు కదా నాకు యాంటిక్ వస్తువులంటే ఎంత ఇష్టమో అని చిన్న పిల్లాళ్లా తనకి అడ్డు రావద్దని మిథునకి చెప్పాడు అనిల్. తండ్రిని బాధ పెట్టడం ఇష్టం లేక, సరే వెళ్ళండి, కానీ ఒంటరిగా వద్దు, మీతో పాటు విజయ్ని కూడా తీసుకువెళ్ళండి అని అనిల్కి చెప్పి విజయ్ చేతులు పట్టుకుంటూ, డాడీని జాగ్రత్తగా చూసుకో విజయ్, నీ మీద నమ్మకంతోనే నేను డాడీని అక్కడికి పంపిస్తున్నాను. ఈ మధ్య చైన్ స్నాచింగ్ కేసులు ఎక్కువైపోతున్నాయి అని జాగ్రత్తలు చెప్పింది మిథున. విజయ్ సరే అనడంతో అతడి వైపు అయిష్టంగా చూశాడు అనిల్. ఇప్పుడు నో అని చెప్తే ఆ మార్కెట్కి వెళ్లడం కుదరదు కాబట్టి ఇష్టం లేకపోయినా విజయ్ని తీసుకువెళ్ళడానికి ఒప్పుకున్నాడు అనిల్. ఆ తర్వాత రోజు అనిల్తో కలిసి మార్కెట్కి వెళ్ళాలి కాబట్టి ఉదయాన్నే లేచి తన పనులు మొత్తం పూర్తి చేశాడు విజయ్. ఆఫీస్కి వెళ్లే దారిలో అనిల్ని విజయ్ని గోల్డ్ సిటీ మార్కెట్ దగ్గర డ్రాప్ చేసి, ఏదైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయండి, లాస్ట్ టైంలో ఏదైనా వస్తువుని పగలగొడితే ఈసారి మన ఇల్లు అమ్ముకోవడం తప్ప మనకి వేరే దారుండదు అని భయంగా చెప్పింది మిథున. మిథున వెళ్ళిపోగానే విజయ్ అనిల్లు మార్కెట్ లోపలికి వెళ్లారు. ఆ మార్కెట్ మొత్తం చాలా క్రౌడ్గా, నాయిస్గా ఉంది. హైదరాబాద్లో ఈ మార్కెట్కి చాలా గొప్ప పేరుంది. సినీ స్టార్స్ దగ్గర నుండి టాప్ బిజినెస్ మ్యాన్లు కూడా ఆ మార్కెట్కి వస్తూ ఉంటారు. అందుకే ఈ మార్కెట్ని అందరూ గోల్డ్ సిటీ అని పిలుస్తారు. విజయ్ హైదరాబాద్కొచ్చి ఇన్నేళ్లవుతున్నా ఈ మార్కెట్కి ఎప్పుడూ రాలేదు. అక్కడున్న ప్రతి షాప్ని, అందులో ఉన్న వస్తువుల్ని గమనిస్తూ, ఇక్కడ చాలా విలువైన వస్తువులతో పాటు పురాతన వస్తువులు కూడా ఉన్నాయి, అందుకే అనుకుంటా ఇక్కడ దొంగతనాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అని విజయ్ మనసులో అనుకుంటూ ఉండగా అతని ముందు నడుస్తున్న అనిల్ ఒక షాప్ దగ్గర ఆగాడు. ఆ షాప్ బయట ఉన్న యాంటిక్ మిర్రర్స్, వాచెస్, గ్లాసెస్, కర్టెన్స్ని చూస్తూ, నన్ను చూసి బేరం ఎలా ఆడాలో నేర్చుకో విజయ్, ఈసారి నువ్వు కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు పనికొస్తుంది అని వెటకారంగా అంటూ లోపలికి వెళ్ళాడు. లోపల ఉన్న షాప్ ఓనర్ ధోతీ కుర్తా వేసుకుని మెడలో లావుపాటి గోల్డ్ చైన్ వేసుకుని కౌంటర్లో కూర్చున్నాడు. అతడి ముందు తనకి కావాల్సిన రెండు గ్లాసెస్ ఉండడంతో, ఆఖరికి నువ్వు సాధించావురా అబ్బాయి. ఈ రెండు గ్లాసెస్తో నా దగ్గరున్న సెట్టు కంప్లీట్ అయ్యింది. ఇందులో డ్రింకు పోసుకుని తాగుతూ మహారాజులా పోసుకొట్టొచ్చు అంటూ షాప్ ఓనర్ దగ్గరికి వెళ్ళాడు అనిల్. అతడి వెనకాల వస్తున్న విజయ్ ఆ గ్లాస్ మీదున్న స్టిక్కర్ని చూసి అక్కడ ఏదో తప్పు జరుగుతుందని గ్రహించాడు. ఆ గ్లాసెస్ని తీసుకుని మురిసిపోతున్న అనిల్ని చూసి, మావయ్య గారు ఒకసారి ఆ గ్లాసెస్ ఇలా ఇవ్వండి అని మర్యాదగా అడిగి తీసుకున్నాడు. ఆ గ్లాసెస్ని పట్టుకోగానే అవి ఫేక్ అని విజయ్కి అర్థమైపోయింది. వెంటనే మామగారి వైపు చూసి, ఇది యాంటిక్ వస్తువు కాదు మావయ్య గారు, దీన్ని పాలిష్ చేసి యాంటిక్ వస్తువు అని మనల్ని మోసం చేస్తున్నారు. మీకు నా మాటల మీద నమ్మకం లేకపోతే ఒకసారి దీని మీద ఉన్న స్టిక్కర్ని చూడండి అని చూపించాడు. విజయ్ చెప్పేంతవరకు దాని మీద ఉన్న స్టిక్కర్ని అనిల్ గమనించలేదు. విజయ్ మాటలు విన్న షాప్ ఓనర్ ఎంట్రన్స్ గేట్ దగ్గర ఉన్న గూండాలకి సైగ చేశాడు. వెంటనే ఆ గూండాలు అనిల్ విజయ్లను రౌండప్ చేసి కోపంగా చూస్తూ, ఏంట్రా వాగుతున్నారు? నకిలీకి ఒరిజినల్కి తేడా మీకేం తెలుసు? నువ్వేమైనా సైంటిస్టువా లేదంటే మంత్రవిద్యలు తెలిసిన మంత్రగాడివా అని వెటకారంగా అడిగారు. వాళ్ళ మాటలు బట్టి విజయ్ చెప్పింది నిజమని అర్థం చేసుకుంటూ, చూడండి, మీరిలా చేయడం కరెక్ట్ కాదు. మమ్మల్ని మోసం చేయడమే కాకుండా మా మీద దాదాగిరి చేస్తున్నారా? మర్యాదగా మా దారికి అడ్డు తప్పుకోండి, లేదంటే నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని పొగరుగానే చెప్పాడు అనిల్. అతడి మాటలకి షాప్ ఓనర్ తన షర్ట్ స్లీవ్స్ని వెనక్కి మడుస్తూ, ఏంట్రా పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే కాల్ చేయరా, ఎవడొచ్చి మిమ్మల్ని కాపాడతాడో నేను చూస్తాను అని వెటకారంగా నవ్వుతూ చెప్పాడు. విజయ్ అతడి మాటల్ని పట్టించుకోకుండా అలమార్లో ఉన్న ఒక చిన్న స్టోన్ వైపు వింతగా చూశాడు. దానిమీద సన్లైట్ పడినప్పుడు బ్రైట్గా వెలిగిపోతోంది. ఒక్క చూపులో ఆ స్టోన్ విలువని అర్థం చేసుకుని దాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. విజయ్కి యాంటిక్స్ గురించి, ఇలాంటి పాత వస్తువుల గురించి బాగా తెలుసు. ఆ స్టోన్ని పట్టుకోగానే అతని బాడీలో ఒక వింత వైబ్రేషన్ వచ్చింది. అలాంటిదే మూడేళ్ల క్రితం ముంబైలో ఉన్నప్పుడు కనిపించింది. సడన్గా విజయ్ శరీరం వెచ్చగా మారుతూ ముందు జరిగినవన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకు రావడం మొదలుపెట్టాయి. శక్తి ప్యాలెస్ నుండి బయటకొచ్చిన తర్వాత విజయ్ చాలా రోజులు ముంబైలోనే ఒక సింపుల్ లైఫ్ లీడ్ చేస్తూ ఉండిపోయాడు. అదే సమయంలో ఆధ్యాత్మికతకు సంబంధించిన బుక్స్ చదివి వాటిని ప్రాక్టీస్ చేస్తూ మనుషుల ఆరాని, వస్తువుల ఆరాని రీడ్ చేయగలిగే పవర్ని సంపాదించాడు. మిథున తాతయ్య హరినారాయణ్ణి కలిసేంతవరకు అతని జీవితాన్ని ఆధ్యాత్మికతకి అంకితం చేసేశాడు. మిథునని పెళ్లి చేసుకున్న తర్వాత ఆ బుక్స్ని తనతో పాటు తెచ్చుకొని అప్పుడప్పుడు ఎవ్వరికీ కనిపించకుండా ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడు. మూడేళ్ల క్రితం ముంబైలో చూసిన స్టోన్ కాబట్టి దాన్ని పట్టుకోగానే అతని గతం కళ్ల ముందు కదలాడింది. సైలెంట్గా నిలబడ్డ విజయ్ని చూస్తూ, దాన్ని పట్టుకుని ఏం చూస్తున్నావు? నువ్వు నన్ను కాపాడ్డానికొచ్చావా, లేదంటే వీళ్ళు నన్ను చంపుతూ ఉంటే చూడ్డానికొచ్చావా? ఆ స్టోన్ని పక్కన పడేసి ముందు వీళ్ల సంగతి చూడు. అయినా నీలాంటి వాడి మీద నమ్మకంతో ఇంత దూరం వచ్చాను చూడు, నాకు బుద్ధి లేదు అని తలకొట్టుకుంటూ కోపంగా చెప్పాడు అనిల్. అతడి మాటలకి షాప్ ఓనర్ అఫెండ్ అయ్యి గూండాల వైపు తిరిగి వాళ్ళిద్దర్నీ చంపేమన్నట్టు కోపంగా చూశాడు. షాపు ఓనర్ చూపులకి భయపడుతూ అనిల్ వణికిపోయాడు. అప్పటికే అతడి శరీరం చెమటలతో పూర్తిగా తడిచిపోయింది. షాపు ఓనర్ దగ్గర నుండి అనిల్ని విజయ్ కాపాడతాడా? విజయ్ చేస్తున్న ఆధ్యాత్మిక సాధన దేనికి సంబంధించింది? విజయ్కి ఉన్న పవర్ గురించి అనిల్కి తెలుస్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.